అందరికీ నమస్తే అండి. సో దేశంలో ఒక పేరు మోసిన రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ గారు. ఆయన చేసే ప్రతి కామెంట్కి కూడా ఒక క్రెడిబిలిటీ ఉంటుంది, ఒక నమ్మకం ఉంటుంది. ఎందుకంటే ఆయన్ను దేశ రాజకీయాన్ని చాలా రాష్ట్రాల్లో సీఎంలుగా గెలిపించిన ఘనత ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారిని, తమిళనాడులో స్టాలిన్ గారిని, అలాగే పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ గారిని, బీహార్లో అంతకుముందు 2014లో నరేంద్ర మోదీ గారిని, అంతకుముందు గుజరాత్లో, ఇలా చాలా చాలా రాష్ట్రాల్లో పబ్లిక్ పల్స్ ఆయనకు తెలుస్తుంది. ప్రజా ఆలోచనలు, ప్రజాభిప్రాయాలు ఎలా ఉన్నాయనేది తెలుస్తుంది. అక్కడ రాజకీయ వ్యవహారాలు ఎలా ఉన్నాయనేది కూడా ఆయనకు తెలుస్తుంది. సో ఆ ప్రశాంత్ కిషోర్ గారు నిన్న పీటీఐకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఒక కామెంట్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ గెలవడం మళ్ళీ కష్టం, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ గెలవడం కష్టం, ఆంధ్రప్రదేశ్లో పరిపాలన సరిగ్గా లేదు, అభివృద్ధి లేదు, కేవలం సంక్షేమ పథకాలు మాత్రమే ఇస్తున్నారు, అప్పులు చేస్తున్నారు, ఆ డబ్బులు తీసుకొచ్చి ప్రజలకు ఇస్తున్నారు, నగదు బదిలీ మాత్రమే చేస్తున్నారు. సో ఇవి చూసి ప్రజలు ఓట్లు వేయరు, అభివృద్ధి లేదు, ఉద్యోగాలు లేవు అని కొన్ని కామెంట్స్ చేశారన్నమాట. సో ఆయన లెక్కల ప్రకారం, ఆయన ఇదే మొదటిసారి కాదు, గతంలో ఒక 2 నెలల కిందట కూడా ఇదే తరహా కామెంట్స్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ గెలవడం అసాధ్యం, జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని చేసినా గెలవరు అని. అలాగే సెప్టెంబర్లో 2023 సెప్టెంబర్లో కూడా ఆయన ఒక కామెంట్ చేశాడు, ఆంధ్రప్రదేశ్ను అప్పుల్లో ముంచేస్తున్నారు, ఆర్థికంగా అతలకుతలం చేసేస్తున్నారు అనేటట్టు. అంటే ప్రశాంత్ కిషోర్ గారు ఎంత ఐడియాలజీతో ఉన్నారు రాష్ట్రం విషయంలో అనేది అర్థం చేసుకోవచ్చు. ఇదే ప్రశాంత్ కిషోర్ గారికి వైసీపీ పుట్టుమచ్చలు మొత్తం తెలుసు, వైసీపీ జాతకం మొత్తం ప్రశాంత్ కిషోర్ గారికి తెలుసు, వైసీపీ పుట్టుమచ్చలు, వైసీపీ వ్యవహారాలు, అంతర్గతాలు మొత్తం ఆయనకు తెలుసు ప్రశాంత్ కిషోర్కి. సో ఆయన తెలుగుదేశం పార్టీతో వ్యూహకర్తగా ఉన్నారా, సలహాదారుగా ఉన్నారా, ఇంటర్నల్ వ్యవహారాల్లో తలదూరుస్తున్నారా లేదా అనేది పూర్తిగా క్లారిటీ కాదు. ఎందుకంటే ప్రశాంత్ కిషోర్ గారు ఏమి ఫుల్ టైం స్ట్రాటజిస్ట్ కాదు టీడీపీకి, ఓన్లీ రాబిన్ శర్మ గారు వర్క్ చేస్తున్నారు. కానీ ప్రశాంత్ కిషోర్ గారు ఇటువంటి కామెంట్స్ చేయడం కొంచెం సంచలనంగా మారింది. ఇదిగోండి, జగన్ మళ్ళీ గెలవడం కష్టం, పీటీఐ సంపాదకుల ఇంటర్వ్యూలో ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ కీలక వ్యాఖ్యలు. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో వైకాపా ప్రభుత్వం మళ్లీ గెలవడం కష్టమని ప్రముఖ ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ పేర్కొన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత వైకాపా రాష్ట్రాభివృద్ధికి చేసిందేమీ లేదని వ్యాఖ్యానించారు. ముఖ్యమంత్రిగా కాకుండా ఓ మోనార్క్లా జగన్ పరిపాలన కొనసాగిస్తున్నారని పీటీఐ సంపాదకులతో జరిగిన ముఖాముఖిలో ఆయన పేర్కొన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ సొమ్మును పంచడం తప్పితే ఆయన పాలనతో రాష్ట్రానికి వనగూరిందేమీ లేదని అన్నారు. ఛత్తీస్గఢ్ మాజీ సీఎం భూపేష్ బఘేలాల తాయిలాలు ఇవ్వడం తప్ప ప్రజల ఆకాంక్షలను జగన్ ఏమాత్రం పట్టించుకోలేదని చెప్పారు. నగదు బదిలీ మాత్రమే చేశారని, ఉద్యోగాల కల్పనపైన అభివృద్ధిపైన ఏమాత్రం దృష్టి సారించలేదని అన్నారు.
ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బఘేల్ నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఛత్తీస్గఢ్లో ఓడిపోయిన సంగతి తెలిసిందే. జగన్ విషయంలోనూ అదే జరుగుతుందని చెప్పారంట ప్రశాంత్ కిషోర్ గారు. సో ఇదే వార్తని ఆంధ్రజ్యోతిలో బ్యానర్లో వేశారు చూడండి. జగన్ ఇక ఇంటికే మళ్ళీ గెలవడం చాలా కష్టం, పీకే ఇదే 5 ఏళ్ళలో అభివృద్ధి చేయలేదు, అది ఇదే అన్నారనమాట. సో అంటే ప్రశాంత్ కిషోర్ గారు ఎంత క్లారిటీగా ఉన్నారు, ప్రశాంత్ కిషోర్ గారు ఎంత క్లారిటీగా ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విషయంలో, జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో అనేది మనం అర్థం చేసుకోవచ్చు. సో ప్రశాంత్ కిషోర్ గారు చెప్పింది మీరు ఎంతవరకు నమ్ముతారు? నిజంగా ఆయన చెప్పింది నిజమంటారా? యాక్చువల్లీ ప్రశాంత్ కిషోర్ గారిని టీడీపీ వాళ్ళు విలన్లుగా చూపిస్తారు. పాపం టీడీపీ వాళ్ళు తీసిన సినిమాలో కూడా ప్రశాంత్ కిషోర్ గారిని ఆ రాజధాని ఫైల్స్ సినిమాలో పీకేను పూర్తిగా లేపేసినట్టు చూపించారు. ఆయన ఒక రాజ్యాంగేతర శక్తి అది ఇది అంటారు. సరే, మరి అటువంటి ప్రశాంత్ కిషోర్ మరి వైసీపీకి వ్యతిరేకంగా గత కొంతకాలంగా కామెంట్స్ చేస్తున్నారు. సో ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? మీరేమనుకుంటున్నారు అనేది ఒకసారి మీ అభిప్రాయం చెప్పండి. Thank you.